హాయ్ ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్లో ఇది పండగ ముందు రోజు అండి వీడియో. మా అపార్ట్మెంట్లో వినాయకుడిని తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట. దేనికైనా సరే అందరు కలిసి చక్కగా వెళ్తారండి. అసలు బాగా అందరు కలిసి చేసుకునే పండగ అనమాట ఇది. ఇక్కడనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కుల మత భేదాలు లేకుండా అందరు కలిసి చేసుకునే పండగ అనమాట. కానీ బొమ్మను అనుకుంటారే కానండి, అందరు బొమ్మను పెట్టి వీధుల్లో చేసి చేసే పూజకి అసలు ఆ బొమ్మను తెచ్చేటప్పుడు పడే కష్టం మామూలుగా ఉండదనమాట. ఎట్లయినా వాళ్ళు భక్తితో పెట్టాలి అన్న ఉద్దేశంతో అది ఎంత బరువున్నా సరే బొమ్మని హ్యాండిల్ చేసుకుంటా చాలా బాగా అయితే తీసుకొచ్చి మళ్ళీ మనం ఇక్కడైతే పెట్టడం జరుగుతుంది కదా. మేమైతే తీసుకున్న వినాయకుడు అండి, మూడు ముఖాలు కల వినాయకుడిని అయితే మేము తీసుకున్నాం అనమాట. కానీ దేవుడు మాత్రం చాలా చక్కగా ఉన్నాడు. కానీ వెయిట్ బాగా ఉందండి. పాపం చాలా కష్టపడ్డారు ఎక్కించాలంటే, మామూలుగా కాదు. దీనికన్నా ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఇది తొమ్మిది అడుగుల బొమ్మ అనమాట. పెద్ద పెద్ద ఉన్నాయి కానీ వాటిని క్రేన్లతో పెడతారు కదా, కాస్త క్రేన్తో పెట్టినా అది హ్యాండిల్ చేయడానికి ఎక్కడ పగలకోకుండా రావాలి, ఎక్కడ క్రాక్ రాకుండా రావాలి. కానీ మా వాళ్ళు మాత్రం ఈ బొమ్మను ఎక్కించడానికి పాపం చాలా కష్టపడ్డారండి. ఎందుకంటే అక్కడ నేను చూశాను కాబట్టి చెప్తున్నా. మళ్ళీ వీడికి వచ్చి దించి పెట్టడంలో చాలా ఇదైపోయారనమాట. కానీ ఇట్లాంటి వినాయక చవితి పండగకు మాత్రం ఒక పది మంది ఇరవై మంది కలిసి ఉండాలండి. ఇది మగోళ్ళతో అవుతుంది అనమాట సాధ్యం. బొమ్మను జరుపుకుంటా తీసుకుంటా మళ్ళీ ఆ ఆటో ఎక్కియడానికి చాలా ఇబ్బంది పడిపోయారనమాట. ఇప్పటికైతే ముందుకి ఇట్లా కదిలిచ్చారు. ఇంకా ఆటో దగ్గరికి అయితే లాక్కెళ్ళాలి. ఇంకా మనకు బొమ్మను కొనే దగ్గర అయితే చాలామంది ఉంటారు కదండి. ఇంకా చుట్టుపక్కల వచ్చే ఉండేవాళ్ళు కూడా వచ్చి పాపం సహాయం అయితే చేశారనమాట. చక్కగా దే దేవుడి కార్యక్రమం అంటే చాలండి, పిలవకపోయినా సరే వచ్చి చక్కగా సహాయం చేస్తారు. అదే వినాయక చవితి విశిష్టత అన్నట్టు. ఏ బొమ్మ దగ్గరైనా సరే మనం వెళ్ళి దండం పెట్టుకుంటాం. మనకి అమ్మో ఇది మన కాదు, ఇది మనది అన్న భేదం లేకుండా చేస్తాం కదా. ఇది అదీగాక ఒక పది అందరూ కలిసి చక్కగా చందాలు వేసుకుని స్వామివారి విగ్రహం పెట్టి వీధి వీధిన వెలిసేటట్టు చేస్తారు. ఇప్పుడు దీన్ని మా వ్యాన్ ఎక్కించాలన్నమాట. అందుకనే దీన్ని లాక్కెళ్ళటానికని కింద పెట్టారు. వాళ్ళ దగ్గర అయితే చక్కగా కింద పెట్టి లాక్కెళ్ళడానికి ఉంటాయండి, మనకైతే అది ఇబ్బంది అనమాట.
వ్యాన్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాం. ఇక ఇప్పుడు దీన్ని పైకెక్కించాలన్నట్టు. కానీ చాలా ఇబ్బంది పడిపోయారండి పాపం, చాలా కష్టపడ్డారు బొమ్మను పైకి ఎక్కియడానికి. ఎందుకంటే ఇది వెడల్పుగా ఉంది కదండి, మూడు ముఖాలు కలిగి ఉంది, వెడల్పుగా ఉంది. ఆర్చిని హ్యాండిల్ చేయాలి, ఇటువైపు ఒరగకుండా ఉండాలి. కానీ చాలా కష్టపడతారండి ఒక బొమ్మను తీసుకురావడానికి మాత్రం. దీన్ని మాత్రం అనుకోవచ్చు మనం, ఎందుకంటే భక్తితో చేస్తారు కాబట్టి ఇబ్బంది పడరు. దాన్ని మనం కష్టం అనుకోకుండా చేస్తారు, దానికి మాత్రం మెచ్చుకోవాలండి. ఇప్పుడు ఆ వ్యాన్ని ఎక్కి ఇప్పుడు ఈ బొమ్మను ఎక్కించాలన్నమాట. ఇదంతా ముందు రోజు, పండగ ముందు రోజు జరిగింది నైటు. ఇంకా ఒకవైపుకి వాల్చి ఇద్దరేమో పైకెక్కి దీన్ని అయితే సోమవారం అయితే ఎక్కించారండి. ఎట్లయితే సోమవారం మా అపార్ట్మెంట్కి చేరుకునేటట్టు పాపం అందరూ సహాయం చేసి పంపించారన్నట్టు. అలా పట్టుకున్నప్పుడు మనం బరువు ఆగకపోతే అసలు చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. మనం మనకేమో అది కాక సెంటిమెంట్ ఉంటుంది, ఇంత ఇరిగినా ఇంత ఏది చేసినా పూజ అయితే చెయ్యం, అదొక సెంటిమెంట్ కదా. ఇంకా ఇద్దరు ముగ్గురేం పైకి ఎక్కి కింద నుంచి ఒక పది మంది దాకా పైకి నెట్టారనమాట. కానీ పాపం చాలా బె బరువు ఉందండి, అసలు ఆపలేకపోతున్నారు. కానీ ఎలాగైనా సరే ఎక్కిచ్చేసారండి ఆటో మాత్రం. అట్లా ఎక్కిచ్చేటప్పుడు భలే టెన్షన్ వచ్చిందండి అసలు, ఎక్కడ కింద ఒరిగిపోయిద్దా అన్న టెన్షన్తో అక్కడ చూసే వాళ్ళకి మాత్రం భలే టెన్షన్ వచ్చిద్ది అనమాట. ఇంకా ఎట్లయితే అపార్ట్మెంట్కి అయితే మా వినాయకుడు అయితే వచ్చేసాడండి. ఇంకా పూజ అయితే మొదలుపెట్టామన్నమాట. ఇంకా నేను ఇంట్లో పూజ చేసుకుని కింద పూజకి వచ్చాను. బొమ్మ ఇచ్చిన వాళ్ళే కూర్చున్నారన్నట్టు. కానీ మా అపార్ట్మెంట్లో అందరూ కలిసి చక్కగా సంతోషంతో ఎంజాయ్ చేస్తా చేసుకునే పండగ ఈ వినాయక చవితేనండి. ఈ సందర్భంగా అయినా అందరూ చక్కగా కలిసి సాయంత్రం పూట పగ కిందకొచ్చి పది పదకొండింటి దాకా అంత పాటలతో చిన్నపిల్లలతో ఎంజాయ్ చేస్తా చేస్తారు. కానీ వినాయకుడి విగ్రహం మాత్రం చాలా బాగుందండి చూడటానికి. మూడు ముఖాలతో వినాయకుడు చాలా బాగున్నాడు. ఇలా మూడు ముఖాలు ఉండటం కూడా మంచిదేనంట. పంతులు గారిని అడిగాము, ఎందుకంటే మళ్ళీ ఒక్కోసారి ఉండొచ్చో ఉండకూడదు అంటారు కదా, ఇలా ఉండటం కూడా మంచిదేనంటండి. ఇప్పుడైతే సోమవారం పూజ అయితే మొదలు పెడుతున్నారనమాట. ఇంకా గణపతికి పొద్దున్నే పదిన్నర కల్లా పూజ అయితే మొదలు పెట్టేశారండి. ముందుగా అయితే అందరి చేత ఆచమనం తీసుకుని పూజని మొదలుపెట్టారు. ఏది ఏమైనా ఈ వినాయక చవితి వల్లే అందరూ ఒక దగ్గరికి వచ్చి సంతోషంగా చేసుకునే పండగ మాత్రం ఈ వినాయక చవితేనండి. ఎవరు ఏమనుకున్నా సరే వినాయక చవితేనండి. కుల మత భేదాలు లేకుండా చక్కగా అందరూ వాళ్ళ ఇంట్లో పండగలాగా ప్రతి ఒక్కళ్ళు కలిసి చేసుకునే పండగ ఇదే. మేము సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వినాయక చవితి ఒక్కటే చేసుకుంటామండి అందరం కలిసి. కానీ ప్రతి ఒక్కళ్ళం సరదాగా సంతోషంగా పెద్ద చిన్న అన్న భేదం లేకుండా, ముసలా ముతక అన్న భేదం లేకుండా బాగా ఎంజాయ్ చేసే పండగ ఏదన్నా ఉంది అంటే మా అపార్ట్మెంట్లో వినాయక చవితే. నేను ఐదు రోజులైతే వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. ఆదో ఆదివారం నిమజ్జనం చేస్తామండి. ప్రతి ఒక్క రోజు వీడియో మీకు నేను పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు నా వీడియోని ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు నచ్చితే, మా వినాయకుడిని మా నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది హారతి అయితే ఇచ్చేసారనమాట. ఇప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తారు కదండి, పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారు. స్వామివారిని చిన్నది ఏదో ఆయన ప్రతిమ ఏదో పెట్టి స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నారనమాట. పంచామృతాలతో పెరుగు, పాలు, పంచదార, తేనె, ఆవు నెయ్యి ఈ ఐదు వీటితో పా స్వామివారికి పూజ అయితే చేసుకుంటున్నారు.
వాయిస్ పెడితే డిస్టర్బెన్స్గా ఉంటుందని ఆ మంత్రాలు అవి నేను పెట్టలేదండి. అందుకే నేను వాయిస్ చెప్పి మధ్యలో పూజ జరిగేటప్పుడు కాస్త సైలెంట్గా ఉంటున్నాను అనమాట. ఎట్లయినా ఆ సోమవారం పూజ చేయాలన్నా, ఏది చేయాలన్నా, దంపతులు కూర్చుని ఇది చేయాలన్నా ఏదైనా ఏ అదృష్టం ఉండాలండి. వినాయక చవితికి ఆ సోమవారికి పూజ చేసేది, ఆ లడ్డూ పాడేది ఎంతో దేవుడి మహిమ. లేకపోతే అన్న వేలు వేలు పెట్టి అన్ని లక్షలు పెట్టి అబ్బో ఊరంతా పండగలాగా అసలు ఎవరు చేసుకోరండి. అసలు హైదరాబాద్లో వినాయక చవితి అంటే ఆ న వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు వాళ్ళకి పండగే అనమాట. అంత బాగా చేస్తారు కదా అక్కడ, మనకైనా చేస్తారండి ఇక్కడ. ఆ లడ్డూ పాడిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఏదో ఒక మంచి జరుగుతుంది కాబట్టే మళ్ళీ మళ్ళీ పాడగలుగుతున్నారు. నేను అన్నీ చూపిస్తాను మా అపార్ట్మెంట్లో జరిగే ఐదు రోజులు ఏ ఎలా పూజ చేసుకుంటారో ఎన్ని ఏ రోజు ఆ రోజు మీకైతే పెడతానండి. మీకు నచ్చితే పెట్టండి అక్క అని చెప్పేసి కామెంట్ అయితే పెట్టండి. పంచామృతాలతో అభిషేకం అయితే చేయటం అయిపోయిందండి. ఇప్పుడు దానికి మనం దేనికైతే అభిషేకం చేసామో దానికి పసుపు బొట్టు పెట్టుకుంటున్నారనమాట.
ఇంక పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి ప్రసాదాలు మాత్రం మా అపార్ట్మెంట్లో అసలు నిండుగా పెడతారండి. ఇంకా మనం ప్రసాదం తిన్నామంటే ఇంక భోజనం కూడా చేయాల్సిన అవసరం లేదన్నట్టు పెడతారనమాట. ఇదిగోండి పొంగలి, గారెలు, పూర్ణాలు, కుడుములు, పాలదాలికలు, పానకం ఇవన్నీ. అలాగే ఇదిగోనండి పిల్లలు పసుపుతో గణ గణపతిని చేశారు. ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా చేశారు కదా. ఇంక అందరు కలిసి ఇట్లా అపార్ట్మెంట్ అందరు కింద దిగి సందడిగా ఉందండి కిందంతా. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలు చూడండి డ్యాన్స్ ఎంత చక్కగా వేస్తున్నారో. ఇప్పుడు నేను ఏ పాటకి డ్యాన్స్ చేస్తున్నారో ఆ వాయిస్ పెడితే నాకు కాపీ రైట్ వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి నేను వాయిస్ పెట్టుకోకుండా చూపించడం అయితే చేస్తున్నా. పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. నైట్ కూడా పన్నెండింటి దాకా పిల్లలు డ్యాన్స్ చేస్తూనే ఉంటానండి. చాలా చక్కగా వేస్తున్నారు కదా. ఏసి ఏసి అలసిపోయినట్టున్నారు. ఇంకా మళ్ళీ సాయంత్రం పూజ అయితే మొదలుపెట్టేశారండి. మళ్ళీ సాయంత్రం కూడా పొద్దున్న కూర్చున్న వాళ్ళే మళ్ళీ సాయంత్రం కూడా కూర్చున్నారనమాట. సాయంత్రం కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. సాయంత్రం గుగ్గిళ్ళు, రవ్వ లడ్డూని ప్రసాదంగా పెట్టారు స్వామివారికి. మనం బొమ్మ దగ్గర కూర్చునే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ సలివిడి, వడపప్పు, పానకం ఈ మూడు అనేది, వడపప్పు పానకం అనేది కంపల్సరీ ప్రతిరోజు స్వామివారికి సమర్పించాల్సిందేనండి. ఎందుకంటే ఏ ప్రసాదాలు చేసినా కూడా చేయకపోయినా ఈ సలివిడి వడపప్పు అనేది కంపల్సరీ పెట్టాల్సిందే స్వామివారికి. సోమవారం వరకైనా చేయాలండి, పంచకపోయినా సరే ఒక చిన్న దాంట్లో అయినా చేసి స్వామివారికి పెట్టాల్సిందే.
ఇంకా సోమవారికి కూడా హారతి అయితే ఇచ్చేశారు. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు చూడండి ఏమి డ్యాన్సులు వేస్తున్నారు. ఇందాక ఆడపిల్లలు చూశారు కదా, ఇప్పుడు మగపిల్లలు అనమాట. మా వాడికి వేస్తాడు కానీ సిగ్గండి. ఆ వేసిన కాసేపు ఏమైందో పూనకం వచ్చినట్టు మళ్ళీ ఎగిరిపోతూ ఉంటాడు అనమాట. నాగిని డ్యాన్స్కి అయితే పాట వేస్తున్నాడు, పాటకి డ్యాన్స్ వేస్తున్నాడు అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.